మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. చక్కగా మనం 2026 జనవరి నెలలో అడుగుపెట్టేశాం. ఈ జనవరి నెలలో Kanya Rasi వారికి ఈ సంవత్సరం ఎలా ఉందనేది చూద్దాం. వీళ్ళకి భవిష్యత్తుకు సంబంధించిన అనేక ముఖ్యమైన నిర్ణయాలుకి ఇది పునాదిగా ఈ గ్రహస్థితి ప్రేరేపిస్తోంది. ఈ మాసంలో ప్రధానంగా మీ రాశ్యాధిపతి అయిన బుధుని సంచారం మరియు ఇతర ప్రధాన గ్రహాల ప్రభావంలో మీ ఆలోచన విధానంలో ఒక ప్రత్యేకమైన మార్పులు వస్తాయి. నెల ప్రారంభంలో మీరు మానసికంగా కొంత ఆందోళన గురైనప్పటికీ క్రమంగా మీలోని ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ముఖ్యంగా గత కొంతకాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయటానికి సరైన సమయంగా చెప్పవచ్చు. అయితే ప్రతి విషయంలోనూ అతిగా ఆలోచించటము లేదా విశ్లేషించటం వల్ల చేతిలోకి వచ్చిన అవకాశాలు చేజారిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఆచరణాత్మక దృక్పథంతో ముందుకు సాగటం ఎంతైనా అవసరం. ఈ నెలలో సామాజికంగా మీకు గౌరవం పెరుగుతుంది. అంతర్గతంగా మీరు ఏదో తెలియని వెలితిని అనుభవించే అవకాశం అయితే కొంచెం సూచన మాత్రంగా చెప్పగలరు. మీ మాట తీరులో సౌమ్యత ఉన్నప్పటికీ సందర్భానుసారంగా కఠినంగా వ్యవహరించవలసిన అవసరం అయితే ఉంది. వృత్తి మరియు ఉద్యోగ జీవితానికి సంబంధించిన ఈ నెలలో మీకు అనేక సవాళ్లను మరియు అవకాశాలను ఏకకాలంలో తీసుకువస్తుంది. కార్యాలయంలో పని ఒత్తిడి గణనీయంగా పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. పై అధికారుల నుండి అదనపు బాధ్యతలు మీ భుజాలపై పడవచ్చు. దీనివల్ల వ్యక్తిగత సమయం దొరకక ఇబ్బంది పడే అవకాశం ఉన్నది. అయితే ఈ శ్రమకు తగిన గుర్తింపు భవిష్యత్తులో లభిస్తుందని గుర్తుంచుకోవాలి. సహోద్యోగులతో వ్యవహరించేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ మాటలను వక్రీకరించి పై అధికారులకు చేరవేసేటువంటి వారు మీ చుట్టూ ఉండే అవకాశం ఉన్నది. ఆఫీసు రాజకీయాలకు దూరంగా ఉండండి. మీ పనిపై మాత్రమే దృష్టి పెట్టడం శ్రేయస్కరం. నెల మధ్య భాగంలో ఉద్యోగరీత్యా చిన్నపాటి ప్రయాణాలు చేయవలసి రావచ్చు. ఉద్యోగ మార్పుల కోసం ప్రయత్నిస్తున్న వారికి సానుకూల సమాచారం అందుతుంది. కానీ ప్రస్తుతం ఉన్న ఉద్యోగాన్ని వదిలేసే ముందు కొత్త ఆఫర్ లెటర్లు చేతిలోకి ఉండేలా చూసుకోవటం ఉత్తమం. తొందరపాటు నిర్ణయాలకు కెరీర్పై ప్రతికూల ప్రభావం చూపే ప్రభావం ఉంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకు పనిభారం పెరిగినప్పటికీ ప్రమోషను లేదా బదిలీకి సంబంధించిన వార్తలు వినే అవకాశం ఉన్నది. అలాగే ఈ Kanya Rasi వారికి నెలలో చాలా అప్రమత్తంగా ఉండవలసింది ఏంటంటే శారీరక అనారోగ్యం పని ఒత్తిడి, నిద్రలేమి, తలనొప్పి, నరాల బలహీనత వంటి ఇబ్బందులు కలగవచ్చు. సమయానికి భోజనం చేయటం ప్రాక్టికల్గా మీరు ప్రెషర్తో చేయండి. తగినంత నీరు తీసుకోండి. చక్కగా చర్మ సంబంధితమైన అలర్జీలు వచ్చే అవకాశం లేకుండా శుభ్రత పాటించండి. ఈ చిన్న చిన్న ప్రమాదాలు జరిగే ఆస్కారం కూడా ఉన్నది కాబట్టి మీరు వీలైనంత వరకు హెల్త్ కాన్షియస్ బాగా పాటించండి. ఈ నెలలో ప్రయాణాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకునే చేయండి. రెగ్యులర్గా క్రానిక్గా మీకు ఏదన్నా వైద్య నిపుణుల్ని మాత్రలు వేసుకుంటూ ఉన్న వాళ్ళైతే చెకప్ ఒకసారి చేయించండి. ఆర్థిక పరంగా చూస్తే జనవరి నెలలో ధన ప్రవాహం బాగానే ఉన్నప్పటికీ ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. పిల్లల చదువులు, కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం అనుకోని ఖర్చులు చేయవలసిన అవసరం వస్తుంది. పాత బాకీలు వసూలు కావటంలో కొంత జాప్యం జరగవచ్చు. షేర్ మార్కెట్ లేదా స్పెక్యులేషన్ రంగాల్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు నిపుణుల సలహా తీసుకోవటం మంచిది. లేదంటే నష్టపోయే ప్రమాదం ఉంది. భూమి లేదా వాహన కొనుగోలుకు సంబంధించిన చర్చలు ఫలిస్తాయి. మీ ఆర్థిక ఇబ్బందుల వల్ల వాటిని వాయిదా వేసుకోవాల్సిన అవసరం కూడా వస్తుంది. ఇక స్నేహితులు, బంధువులు పెద్ద మొత్తంలో అప్పు ఇవ్వటం వల్ల తిరిగి రాబట్టుకోవటం ఇబ్బందులు పడే సూచన ఉన్నది. పొదుపు చేసిన సొమ్మును అత్యవసర పని కోసం వాడాల్సిన అవసరం రావచ్చు. నెల చివరి వారంలో ఆర్థిక పరిస్థితి కొంత మెరుగుపడి చేతికి డబ్బు అందుతుంది. వ్యాపారస్తులకు ఈ నెలలో మిశ్రమంగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో గొడవలు రాకుండా చూసుకోవాలి. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు మార్కెట్ పరిస్థితులను క్షుణ్ణంగా అధ్యయనం చేయటం అవసరం. కస్టమర్లతో సత్సంబంధాలు నెరవేరటం ద్వారా వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. కుటుంబ జీవితంలో ఈ నెల అనేక భావోద్వేగతతో కూడుకుని ఉంటుంది. జీవిత భాగస్వామితో చిన్నపాటి మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉన్నది. ముఖ్యంగా ఆర్థిక విషయాలు, పిల్లల పెంపకము విషయంలో అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. అయితే సంయమనంతో వ్యవహరిస్తే సమస్యలు వాటంతట అవే సద్దుమణుగుతాయి. అత్తమామల వైపు నుండి కొంత ఒత్తిడి ఉండవచ్చు.
అవివాహితులకు వివాహ సంబంధాలు కుదిరే అవకాశం కూడా ఈ నెలలో ఉంది. ఒకటికి 2 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి ఈ నెల కొంత పరీక్షా సమయంగా ఉంటుంది. ఇద్దరి మధ్య అపార్థాలకు తారు తీసుకోవటం, ఒకళ్ళ మీద అలిగి దూరం అయ్యే అవకాశం సూచన మాత్రంగా చెప్తోంది. కాబట్టి దీన్ని జాగ్రత్తగా ట్యాకిల్ చేయండి. ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నాయి. దీనివల్ల బంధువుల రాకతో ఇల్లు సందడిగా మారుతుంది. బంధువుల జోక్యం వల్ల మన కుటుంబ విషయాల్లో స్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి థర్డ్ పార్టీల్ని చక్కగా సోషల్గా ఎంజాయ్మెంట్కి ఉపయోగించుకోండి తప్పితే మన అంతర్గత విషయాల్లోకి దూరే అవకాశం లేకుండా చూసుకోండి. పిల్లల ప్రవర్తనలో మార్పులు గమనించి వారికి తగిన సలహాలు ఇవ్వండి. విద్యార్థులకి ఈ నెలలో మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. చదువుపైన శ్రద్ధ ఉన్నప్పటికీ మనస్సులో ఇతర విషయాలపై వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి చదువులో వెనుకబడే ప్రమాదం సూచన మాత్రంగా చెబుతోంది. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న వారు కొంచెం శ్రమ అధికంగా చేయవలసిన మట్టే ఉంది. విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి అడ్మిషన్ల ప్రక్రియలో చిన్నపాటి ఆటంకాలు ఎదురవుతాయి. చివరికి సానుకూల ఫలితమే ఇస్తుంది. ఇక సాంకేతిక రంగాల్లో ఉన్న విద్యార్థులకు కొత్త విషయాలు నేర్చుకోవటానికి, ఒక కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవటానికి ఒక డోలాయమాన స్థితిలోకి వచ్చి తర్వాత నెలాఖరికి రుజుమార్గంలోకి వస్తారు. క్రీడా రంగాల్లో ఉన్న వారికి కొంచెం ప్రోత్సాహంగానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. ఇక ఆధ్యాత్మికంగా ఎన్లైట్మెంట్ చూస్తే ఏంటంటే నెలలో దైవ చింతన పెరుగుతుంది, మనశ్శాంతి లభిస్తుంది. తీర్థయాత్రలు చేయటానికి, పుణ్యక్షేత్రాలు దర్శించడానికి మనసు ఆ ప్రశాంతత కోసం పాకులాడుతుంది. చక్కగా మీరు నవగ్రహ జపం రోజు ఒక్కసారి చేసుకోవచ్చు. లేదా మీకు ఇష్టదేవత ఆరాధన ఏదైతే ఉందో చక్కగా ఆ దేవతా దర్శనం వెళ్ళి చేసుకుని రండి. సంకష్టమోచన గణపతి పూజ కూడా చేయించుకోండి. ప్రత్యేకంగా వేలు ఖర్చు పెట్టి ఇంట్లో చేయించక్కర్లేదు. కొన్ని దేవాలయాల్లో చక్కగా అక్కడ చేస్తారు వినాయకుడి గుడిలో. అక్కడికి వెళ్ళి జరిగేటప్పుడు దాంట్లో పార్టిసిపేట్ చేయండి. మీ పేరు గోత్రనామాలు చేయించుకుని మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోండి. వాస్తవిక దృక్పథంతో వ్యవహరించడానికి ప్రయత్నించండి. ఈ ప్రాక్టికల్ థింకింగ్ ఒక్కటే మీకు ఈ నెలలో మంచి వజ్రాయుధంలాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఏదో ఇమాజినేషన్ లేకుండా పర్ఫెక్ట్గా ప్రాక్టికల్గా నిజ నిర్ధారణ చేసుకుంటూ ముందుకు అడుగు వేయటం వల్ల అత్యధికమైనటువంటి సవాళ్ళను కూడా ఎదుర్కోవటానికి ఇది పనికొస్తుంది.
ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యల నుండి ఉపశమనం పొందటానికి కొంచెం సంయమనం పాటించటం, ఓర్పు పాటించటం వల్ల వాటి నుంచి బయటికి రావచ్చు. గణపతి ఆరాధన వల్ల ఒత్తిడుల నుండి, అనుకోని అవాంతరాల నుండి బయటపడే అవకాశం ఉంది. కనుక ఈ మూడు నేను చెప్పిన పాయింట్స్ గుర్తుపెట్టుకుని ఈ మూడు చేసినట్లయితే చాలా మంచిది. గణపతికి ప్రశస్తంగా బుధవారం నాడు శ్రేష్టమైనది, హస్తా నక్షత్రం నాడు శ్రేష్టమైనది, సంకటనాశన గణేష స్తోత్రం పఠించుకోవటం వల్ల కూడా మంచిది. లేదా ఆ రోజు హోమంలో పగలంతా ఉపవాసం చేసి హోమంలో పాల్గొనటం కూడా చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. కనుక ఏంటంటే మీ ప్రశాంతతకు, మీ ఇబ్బందుల నుంచి బయటపడటానికి, ప్రశాంతతకేమో విష్ణు సహస్రనామ పారాయణ, ఇబ్బందుల నుంచి బయటపడటానికేమో గణపతి ఆరాధన చేసుకుంటే చక్కగా నిబద్ధతతో, ప్రాక్టికబిలిటీ థింకింగ్తో, కొంచెం ఓపికతో మనం కనుక వ్యవహరించినట్లయితే ఈ మాసం మీకు Kanya Rasi వాళ్ళకి చాలా అద్భుతంగా జరుగుతుంది. మీలోని ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి, నిర్ణయాలు తీసుకునే శక్తిని పెంచుకోండి. తులసి దళాలతో విష్ణువుని పూజించటం వల్ల కూడా ఈ సంకల్ప సిద్ధి కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ చిన్న చిన్న రెమెడీస్ చేసుకుని అద్భుతమైనంగా ముందుకు వెళ్ళాలని Kanya Rasi వాళ్ళకి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.